హలో అండి అందరికీ, ముందుగా అయితే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా వీడియోస్ చూసిన అందరికీ, మా సబ్స్క్రైబర్స్కి అందరికీ, ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. చెప్పు దీవెన.
అందరికీ హ్యాపీ శివరాత్రి.
దీవెన్
వాడికి రాదు.
ఏదో కౌంట్ చేస్తాడు.
ఇక్కడ ఎన్ని సెకండ్స్?
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి.
ఓకే, ఇప్పుడైతే ఈరోజు ఇంకా అట్లాగా హాలిడే, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు.
రెడీ అయ్యాము.
మేమందరం ఇప్పుడైతే చిన్న ఫ్యాన్ వేస్తావా? ఉబ్బరిస్తుందేమో బా, చిన్నగా స్లోగా వేయన్న, చిన్న ఫ్యాన్ ఏమనలే నేను, చిన్నగా ఫ్యాన్ వేస్తావా అన్న కదా మమ్మీ.
చిన్న ఫ్యాన్ లేదు ఇంట్లో. అనలే అనలే మీరు చిన్న వీడియో ఎనిక్కెళ్ళు.
నువ్వు వెళ్ళు సరే, ఆపిన తర్వాత మళ్ళీ చూసుకో. నేనేమన్నా మమ్మీ, చిన్నగా ఫ్యాన్ వేస్తా, చిన్న ఫ్యానా?
చిన్న ఫ్యాన్ వేస్తావా? చిన్న ఫ్యాను
అంటే చిన్న ఫ్యాన్ ఇస్తావా అనేది అమ్మకి చిన్న ఫ్యాన్ ఇస్తావా అని నాకు అనిపించింది.
కామెంట్ చేయండి.
ఓకే అండి, అందరం అయితే రెడీ అయిపోయినాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఈరోజు మా తమ్ముడు వాళ్ళ వైఫ్ డెలివరీ ఉందన్నమాట. ఇప్పుడు అడ్మిట్ అవుతున్నారు. ఇప్పుడు అందరికీ ఇప్పుడు <laughs> ఎట్లా ఇప్పుడు మాకు కానీ వాళ్ళకి కానీ కొంచెం టెన్షన్గా ఉంది. టెన్షన్ అంటే ఎవరు పుడతారు, ఎవరు వస్తారు, ఎవరు పుడతారు, కొత్త
నాకు మాత్రం తమ్ముడు.
నాకు మాత్రం చెల్లి.
ఎందుకు ఇవన్నీ
ఎందుకయ్యా తమ్ముడా, ఎందుకు ఎందుకు అబ్బాయి, ఎందుకు ఊకే
నాకు మాత్రం
ఆల్రెడీ ఉంది కదా తమ్ముడు.
నాకు మాత్రం చెల్లి.
నీ ఏంది మాకు కానీ వాళ్ళకి కానీ చాలా టెన్షన్గా ఉందన్నమాట. ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు,
క్యూరియాసిటీ, టెన్షన్ కాదులే, ఎవరైనా మంచిది హెల్దీగా పుడితే. కానీ పాప పుట్టాలని ఆల్రెడీ బాబు ఉంది కాబట్టి పాప పుట్టాలని అనుకున్నాం.
పాపే
ఎవరైతే చూడాలి, ఇంకొక 15-20 మినిట్స్లో తెలిసిపోయింది.
వెయిటింగ్ అనమాట. ఒక కొత్త ముఖం, ఒక కొత్త ఫేస్, మన ఫ్యామిలీలోకి ఒక కొత్త ఫేస్ వస్తుంది అసలు.
బాబు.
అంటే మనం ఎప్పుడు చూడని ఫేసు, ఎప్పుడు తెలియని మొహం, అసలు అదొక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా చాలా. అంటే
ఎందుకు మీరు మనుషులు కదా?
అవును దీవెన, మనం మనుషులు
మాట్లాడాను.
ఉన్న మొహాలు మనవి కాకుండా
మనం అన్నీ చూస్తూనే ఉంటాం కదా డైలీ. కానీ ఇప్పుడు మనం ఎవ్వరు అసలు ఆ ఫేస్ మనం ఎక్కడ ఫోటోలు కూడా చూడం కదా అసలు. కనీసం ఎప్పుడో ఫోటోలు ఉన్నాయి, అవి కూడా లేవు కదా. కొత్త ఫేస్ వస్తుంది, వాళ్ళకు కూడా కొత్తగా ఉంటుంది పాపం. వీళ్ళు ఈ ప్రపంచంలో కొత్త ప్రపంచంలోకి వస్తారు, ఎవరు వస్తారా ఏందా అని వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఎవరో వీళ్ళంతా.
మొన్నటి నుంచి అనుకుంటున్నాం, డిస్కషన్ నడుస్తూనే ఉంది. కాకపోతే దీవెన్ ఎక్స్ప్లెయిన్ తగ్గి ఈ రోజైతే ఆ రోజైతే ఈ రోజు వచ్చేసింది మొత్తానికి. మార్చి 8 శివరాత్రి రోజు,
ఉమెన్స్ డే రోజు
ఫ్రైడే, ఉమెన్స్ డే ఈరోజు. ఇంకొకటి అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. నీవు ముందు చెప్పాలి, women happy women's day Uma, happy women's day,
మీరే చెప్పలే. Thank you.
Happy అబ్బాయి
happy women's day mummy.
Thank you నాన్న.
ఏంటంట
హ్యాపీ అబ్బాయిల డే అంట.
హ్యాపీ మెన్స్ డే మనకు కూడా ఉందిలే, కానీ ఎవరు పట్టించుకోరు.
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు.
వెళ్ళిపోదాం హాస్పిటల్కి.
మేమైతే రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాము ఎవరు వస్తారా ఏంది అనేది. కాకపోతే మా అందరికైతే పాప పుట్టాలనే ఉంది.
సస్పెన్స్.
మా దీవెన బాబు ఒక్కడికి తమ్ముడు కావాలని ఉందంట. మా దీవెనకు కానీ కుపన్ గాడికి కూడా
కృపన్ కూడా చెల్లె.
చెల్లి,
చెల్లి ఎప్పుడు వస్తుంది, చెల్లి ఎప్పుడు వస్తుంది, చెల్లి ఎప్పుడు వస్తుంది. డాక్టర్
మా చెల్లెంతి, మా చెల్లెత్తి.
మొన్న హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మామూలుగా చెకప్కి మా చెల్లెని తీసేయండి, మా చెల్లెని తీసేయండి అంటున్నాడు డాక్టర్ గారేమో, మీ వాడిని కొంచెం తీసుకురామాకండి, మీ వాడిని కొంచెం తీసుకురామాకండి, మీరు డెలివరీ టైంలో నన్ను పెట్టేసి రండి అంటున్నాను. అంత గుర్తింపు వచ్చింది మా కుపన్ గారికి. ఏడున్నా వాడికి ఒక ఎలివేషన్ ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది, అల్లరి మామూలుగా ఉండదు. ఇంకా ఇదనమాట. ఇప్పుడైతే వెళ్ళేసి ఎవరు పుట్టారు ఏందో గల్లా బాయ్ అని చెప్పేసి.
ఇంకా అవ్వదనుకుంటా. ఇప్పుడే కొంచెం బీపీ అవన్నీ చెకప్ చేశారు, రూమ్ ఇచ్చారంట. ఇప్పుడు వెళ్తే కనుక మేము ఎంతలోపు ఉన్న సిజేరియన్ కాబట్టి నొప్పులు తీసేది ఏముండదు కాబట్టి నార్మల్ సిజేరియనే అవుతుంది కాబట్టి జస్ట్ వెళ్ళిన ఒక 15 మినిట్స్లో మనకి ఎమ్మటే బాబుని తెచ్చిస్తారు.
నార్మల్ ఏం లేదండి, నార్మల్ డెలివరీ అయితే లేదు.
ఒక 1 అవర్ తర్వాత మదర్
బాబునా?
బాబా
వస్తుంది, పాప అంటే బేబీని
బాబు అంటావు.
అట్లుంటువేమో.
కాదు, ఎవరికైనా ఎక్కువ అబ్బాయినే వస్తుంది కదా నోట్లో నుంచి.
ఇంకొకటి మా దీవెన చూపి, మా దీవెన ఆల్రెడీ
నేను
కొటేషన్ రాస్తుంది విషెస్.
రాసేసి పెట్టింది అనమాట. వాళ్ళ ఎవరు ఎట్లా రాసింది సరే, ఒక బేబీ బేబీ అని కూడా రాయలే, చెల్లి, సిస్టర్, హ్యాపీ బర్త్డే, ఈరోజు నువ్వు వస్తున్నావు
పక్కన మీరు చెప్తే ఇంకా చూడండి.
అని చెప్పేసి ఆల్రెడీ రాసేసింది. చెల్లి అనే రాసింది తప్ప తమ్ముడు అసలు లేనే లేదు. మా దీవెన బాబు ఎప్పుడు కూడా దీవెన అయితే అసలు వాళ్ళ అమ్మ ప్రెగ్నెంట్ కాకముందు నుంచే నాకు తమ్ముడు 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 వస్తే తమ్ముడు, ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి డెలివరీ అయిన దాకా తమ్ముడు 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 అనే.
తమ్ముని తెచ్చుకుంది.
ఈ తమ్ముడిని కానీ కొట్టుకుంటారు.
ఇంకోటి ఏంటంటే మా ఫ్యామిలీలో వీడు చిన్నోడు, మాకు వీడు సమ్మర్లోనే పుట్టిండు. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ దాంట్లో వాళ్ళ చిన్నోళ్ళు పుట్టేవాళ్ళు, వాళ్ళు సమ్మర్లోనే పుడుతున్నారు.
ఇప్పుడు
వీడు 28 పుట్టిండు, వాళ్ళు 8 పుడుతున్నారు.
ఫ్రైడే పుట్టిండు దీవెన బాబు కూడా.
వాళ్ళు కూడా ఫ్రైడే పుడతారు.
ఇప్పుడు పుట్టేటోళ్ళు కూడా ఫ్రైడే, మంచి శివరాత్రి రోజు, ఉమెన్స్ డే రోజు.
చాలా ఉన్నాయి
అబ్బా ఎన్ని ఉన్నాయి, ఎన్ని స్పెషల్ ఉన్నాయి, సినిమా రిలీజెస్ ఉంటాయి.
ఫ్రైడే సినిమా రిలీజు.
ఈరోజు భీమా సినిమా రిలీజు, ఇంకా గామి సినిమా రిలీజు, ఇవన్నీ గుర్తుండాలి. ఎందుకంటే మా దీవెన నేను పుట్టినప్పుడు ఏ సినిమా రిలీజ్ అయిందని నన్ను అసలుకి ఎన్నిసార్లు అడిగిందో.
అందులో అమ్మాయి పుడితే శుక్రవారం మంచిది, లక్ష్మి.
అదే
మా దీవెన బాబు బర్త్డే ఎప్పుడేమో బాహుబలి 2 రిలీజ్ అయింది కరెక్ట్గా, అంటే అదొక గుర్తు.
అది
అది
బాహుబలి 2 రిలీజ్ అయింది. అందుకనే ఇప్పుడు పుట్టబోయే వాళ్ళకేమో భీమా, అలాగే గామి, ఇవన్నీ కూడా రిలీజ్ ఉన్నాయి.
ఖాళీ
అంటే ఎందుకంటే చెప్తున్నానంటే గుర్తుంటుందండి వీడియోలో, అవి ఒక గుర్తు కోసం చెప్తున్నా, గుర్తు కోసం.
చెల్లి ఎప్పుడు పెద్ద అయ్యిద్దో.
3 2
చెల్లి ఎప్పుడు పెద్ద ఇద్దు.
ఐదు రేపు ఐదు
1 5.
ఇవ్వండి ఇవన్నీ రాసింది మా దీవెన, ప్రిపేర్ చేసింది.
దగ్గర ఉంచి కెమెరా దగ్గర నుంచి
Oh, sorry sorry sorry.
నువ్వు కాదు, వాడు నెట్టింది నన్ను.
అర్థం కావు, రివర్స్లో కనిపిస్తాయి. Hi my little sister, today your birthday, you know that, let's celebrate your birthday of our little sister birthday, let's wish her. I am so happy, happy birthday to you my little cute sister, love, heart symbols. ఇదనమాట. ఎక్కడున్న తల్లి తొందరగా మీ అక్క మొత్తం క్యాప్ ఏంటది కొటేషన్స్ రాసి రెడీగా ఉంచిందనమాట. వచ్చి చదివేసాయి.
నేనేం ఫోన్లో అవేం చూడలేదు, నేను నా ఓన్గా రాసుకున్నా.
ఆమె రాసుకుంది ఓన్గా.
అవును మరి ఇప్పుడు చూసినా నేనేం చెప్పలే. ఓకే అండి. మా దీవెన బాబు పుట్టినప్పుడు కూడా నేను అమ్మాయి అయినా పర్లేదు, అమ్మాయి పుడితేనే బాగుండు, ఇంకో అమ్మాయి అనుకున్నాను. కానీ వీడు వచ్చిండు.
అమ్మాయి అనుకున్నావా?
ఆహా, పుట్టినా ఏం కాదు అనుకున్నా నేను, పాప పుట్టినా ఏం లేదు.
అయ్యో
మా దీవెన పుట్టినప్పుడైతే అసలుకి ఆ ఎగ్జైట్మెంటు అసలుకి మామూలుగా లేదు.
నువ్వు పుట్టినప్పుడు లేదా?
అలా ఇద్దరు అబ్బాయిలు, మళ్ళీ ఎందుకురా అబ్బాయి?
నేను పుట్టినప్పుడు లేదా అని.
నువ్వు పుట్టిన తర్వాత ఉంది, పుట్టిన తర్వాత ఉంది. కానీ దీవెన పుట్టక ముందు నుంచే నాకు పాప కావాలి, పాప కావాలి, పాప కావాలి, అమ్మాయి కావాలి, అమ్మాయి కావాలి, అమ్మాయి కావాలని అసలుకి ఒక ఇదిలో ఉన్నాం అనమాట.
అమ్మకేమో అబ్బాయి కావాలి, నాన్నకేమో అమ్మాయి కావాలి. ఎందుకంటే
అమ్మకి కాదు కానీ వాళ్ళ అమ్మకి,
వాళ్ళ అమ్మకంటే అమ్మకు కూడా కదా ఇద్దరు.
అమ్మమ్మకి ఎక్కువ.
అంటే ఇప్పుడు ఒకవేళ నాన్నకు అమ్మ అంటే అమ్మాయి పుడితే వీళ్ళు బాబాయ్ నాన్న కదా, ఒక అమ్మాయి వచ్చింది. ఒకవేళ అమ్మ వాళ్ళకి అబ్బాయి పుడితే చెల్లి అక్క కదా, తమ్ముడు వస్తాడు. అట్లా అబ్బాయి. అర్థం కదా? మీ ఇద్దరు అబ్బాయిలు,
వాళ్ళ ఫ్యామిలీలో ఒక అమ్మాయి, వీళ్ళ ఫ్యామిలీలో ఒక అబ్బాయి ఉండాలని మనవడు అటు మనవరాలు.
మీ ఇద్దరు అబ్బాయిలు, మీ ఇద్దరు అమ్మాయిలు.
అవును మరి నేను చెప్పింది అదే.
అర్థమైంది, అర్థమైంది.
ఓకే, ఇదనమాట అండి. ఇంకా ఈ గోలంతా కొద్దిసేపే ఉంటుంది. ఈ అన్నీ ఎవరా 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 అని అనుకునే లోపు అయిపోతూనే ఉంటుంది. వచ్చేసిందా పుట్టేసింది అని ఇంకా తెలిసిపోతూనే ఉంటుంది. కాకపోతే మాకెట్లుందంటే ఇంకా మా తమ్ముడికి కానీ లేకపోతే వైఫ్ మా మరదలకి అయితే ఇంకా చాలా టెన్షన్గా ఉందండి పాపం.
మరదలు
వాళ్ళ అక్కకి చెప్పింది. అంటే ఫస్ట్ టైం ఆపరేషన్ ఎప్పుడు కొంచెం తెలియదు కాబట్టి ఎట్లా చేస్తారో ఏమో తెలియదు.
నాన్న ఇంకా పోదామా చెప్పించాలి కానీ.
ఇంకా
చెప్పించాలి కానీ పోదామా అని
నీకైతే మరి ఈ సెకండ్ టైం పాపం టెన్షన్ ఉంటుంది.
టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం డెలివరీ అంటే అసలు నార్మల్ విషయం కాదు.
అవును. మొన్న నిన్ననే కాదు మా అమ్మ ఎప్పుడు
అది నార్మల్ అయినా సీజర్ అయినా.
లే కచేది.
చెప్పింది నాకు, మళ్ళీ నిన్న చెప్పింది. నిన్న అసలు చెప్తే లేడీస్ ఇవి నిజంగా నిజంగా హ్యాట్స్ ఆఫ్ నిజంగా వాళ్ళ ఓపికకి కానీ వాళ్ళ అసలు ఇంకా అది చెప్పలేము, దాన్ని మాటల్లో కూడా చెప్పలేము. వాళ్ళకి అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అంటే లేడీస్కి ఎక్కువ తెలుస్తుంది. మనకేమింది ఏముంది మాటలతో ఏదో చెప్పేస్తాము, లేకపోతే లేడీస్ని చిన్న చూపు చూసేసి, లేకపోతే వాళ్ళు చులకనగా మాట్లాడేస్తాం. కానీ అంత ఈజీగా వాళ్ళు చేసే పని కానీ, వాళ్ళకి పడ్డ కష్టం కానీ, వాళ్ళు మనల్ని అంటే కనేటప్పుడు వాళ్ళ పెయిన్స్ కానీ, కనిన తర్వాత కానీ, ఆపరేషన్లు అయిన తర్వాత కానీ, డెలివరీ అయిన తర్వాత కానీ వాళ్ళ పెయిన్స్ చెప్తే అసలు అంటే మనకి చెప్తా అంటే ఆహా ఓహో అంటాం, కానీ వాళ్ళు అనుభవిస్తారు కదా, వాళ్ళకే తెలుస్తుంది నిజంగా అంత కష్టం నిజంగా. అందుకే లేడీస్కి చాలా ఓపిక ఇస్తారు అనుకుంటా దేవుడు నిజంగా, అందుకేనేమో.
ఎంత టైంకి పుడతారు? దీవెన అయితే 7:54కి పుట్టింది థర్స్డే రోజు ఈవినింగ్ నైట్ 7.
ఈవినింగ్
వీడైతే 1:24కి పుట్టాడు
మీకెలా
ఆఫ్టర్నూన్
ఫ్రైడే రోజు ఆఫ్టర్నూన్.
గుర్తుంది?
నాకు గుర్తుంటుందా?
120.
కన్నది నేనేగా.
రాస్తారు అక్కడ.
చెల్లి
రాయకపోయినా గుర్తుంటది. నువ్వు మధ్యాహ్నం 1:24కి పుట్టావు.
అక్కడ మళ్ళీ ఎందుకు గుర్తుండదు? గుర్తుంటుంది. మళ్ళీ వాళ్ళు కూడా రాసిస్తారు.
వాళ్ళకి ఎలా చెప్తారు?
నాన్నకు గుర్తుండదు, నాన్నకు గుర్తుందని గుర్తుండదు.
ఎందుకు దీవెన నాకు ఎందుకు గుర్తులేదు? నీ చేయి మీద కూడా రాశారు.
ఎప్పుడు ఎప్పుడు?
ఈవినింగ్ 7:57.
ఈవినింగ్ 7:54.
7:55.
4ఆ? ఓకే,
44.
అవి ఇప్పుడే ఈవినింగ్ 7:54 నువ్వు, 1:24 తమ్ముడు.
ఈవినింగే గుర్తుంది కరెక్ట్గా. ఓకే అండి, thank you so much.
Bye bye.
ఇప్పుడైతే మేము వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఫ్రైడే
మళ్ళీ మనకి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన వీడియో చూపిస్తాము.
అమ్మాయి అబ్బాయి అనేది చూపిస్తాం, చెప్తాము.
ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కానీ ఉండొచ్చు. ఓకేనా? Thank you so much for watching.
Thank you so much, bye. Bless చేయండి మంచిగా
Bye. అగో ఫోన్ వస్తుంది,
Bye bye.
సేఫ్ డెలివరీ అవ్వాలని.
వెళ్ళాలి.